Man of masses NTR దేవరతో రాజమౌళి radar నుంచి బయటపడ్డాడు. జక్కన్న సపోర్ట్ లేకుండా తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు మెగా గ్లోబల్ స్టార్ వంతొచ్చింది. ఒకవైపు తన కజిన్ అల్లు అర్జున్ పుష్ప 2తో నార్త్ లో దుమ్ము దులుపుతున్నాడు. 621 కోట్లు, 829 కోట్లంటూ వస్తున్న వసూళ్ల లెక్కలు డౌట్ఫుల్ గా ఉన్నాయి. పుష్ప 2 రిలీజ్ అయిన రెండో రోజే తెలుగు బాక్స్ ఆఫీస్ లో టాక్ రివర్స్ అయిందన్నారు. ఇవన్నీ ఒకవైపు, నార్త్ లో మాత్రం పుష్ప 2కి వసూళ్ల వరద బానే ఉందని టాక్ మరోవైపు. సో మొత్తంగా పుష్ప 2తో రెండో పాన్ ఇండియా హిట్ పడినట్లే అన్న మాటే బలపడుతోంది. కానీ వసూళ్ల లెక్కలే కాస్త డౌట్ఫుల్ గా ఉన్నాయని కాన్స్పిరసీ థియరీస్ వినిపిస్తున్నాయి. అవెలా ఉన్నా ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ ముగ్గురు గట్టెక్కారు. ఇక గేమ్ చేంజర్ తో గట్టెక్కాల్సిన అవసరం చరణ్ కి వచ్చింది. ట్రిపుల్ ఆర్ తో ఎన్టీఆర్, చరణ్ కలిసి పాన్ ఇండియా హిట్ కొట్టారు. మరి విడిగా తారక్ దుమ్ము దులిపినట్టే తన ఫ్రెండ్ బాక్సాఫీస్ బెండు తీస్తాడా? Take a look.
Pan India పేరు చెబితే స్టార్స్ భయపడే పరిస్థితులు వచ్చాయి. అదేదో హీరో కొత్తగా మొదటి సినిమాతో ప్రూవ్ చేసుకుంటున్నట్లు పాన్ ఇండియా మూవీతో ప్రతిసారి ప్రూవ్ చేసుకోవాల్సి వస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ బాహుబలి 2 తర్వాత పాన్ ఇండియా లెవెల్లో కోలుకుని దుమ్ము దులిపేలా మార్కెట్లో జెండా పాతేందుకు 3 సినిమాలు చేయాల్సి వచ్చింది. ఇక నాలుగో మూవీ సలార్, ఐదో మూవీ కల్కితో పాన్ ఇండియా కింగ్గా మారిపోయాడు ప్రభాస్. కట్ చేస్తే ట్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరు గ్లోబల్ స్టార్స్గా మారారు. నాటు నాటు పాటతో హాలీవుడ్ రేంజ్లో ఫోకస్ అయ్యారు. కట్ చేస్తే దేవర హిట్తో పాన్ ఇండియా లెవెల్లో రెండో బ్లాక్ బస్టర్తో ఎన్టీఆర్ పాన్ ఇండియా స్టార్గా పాతుకుపోయాడు. రాజమౌళి సాయం లేకుండా సోలోగా ఎదగగలనని ప్రూవ్ చేసుకున్నాడు. దీనికి తోడు రాజమౌళి సెంటిమెంట్ని కూడా బ్రేక్ చేశాడు. దీంతో తర్వాత వంతు రామ్ చరణ్దే అన్నారు. ఇంతలో సీన్లోకి పుష్పరాజ్ వచ్చాడు. భారీ హైప్కు తగ్గట్టే పుష్ప 2 ఓపెనింగ్స్ అద్దిరిపోయాయి. కానీ మరీ బయట వినిపిస్తున్న లెక్కలే డౌట్ఫుల్గా ఉన్నాయనే కామెంట్లు పెరిగాయి. సరే, అవెలా ఉన్నా పుష్ప హిట్ కాబట్టి పుష్ప 2 ఆటోమేటిక్గా హిట్ అనుకోవాలన్నారు. సౌత్లో టాక్ వీక్ అవడంతో సీన్ మారేలా ఉంది. కానీ నార్త్లో మాత్రం పుష్ప 2కి బాగానే వసూళ్లు వస్తున్నాయని తెలుస్తోంది. అంటే పుష్ప 2తో బన్నీ కూడా పాన్ ఇండియా లెవెల్లో సెట్ అయినట్టే కనిపిస్తున్నాడు. సో ఇలా ఎలా చూసినా ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణే రెండో పాన్ ఇండియా హిట్తో తన్ని తాను ప్రూవ్ చేసుకోవాలి. తారక్తో కలిసి చరణ్ 1350 కోట్ల వసూళ్లతో ట్రిపుల్ ఆర్ లాంటి హిట్ మేటెక్కాడు. అందులో సగం అంటే ఆల్మోస్ట్ 510 కోట్లతో సోలోగా తానేంటో తారక్ రెండోసారి ప్రూవ్ చేసుకుంటే కుదిరితే 500 కోట్లు లేదంటే 600 కోట్లతో పాన్ ఇండియా లెవెల్లో గేమ్ చేంజర్ హిట్ అవ్వాలి. లేదంటే ఆచార్య గాయాలకు గేమ్ చేంజర్ మందు రాయకపోగా పుండు మీద కారంలా మారే ఛాన్స్ ఉంది. ఎలా చూసినా పుష్ప 2 టాక్ వీక్ అయినా నార్త్లో వసూళ్లు వీక్ అవ్వకపోవడంతో అందరికన్ను నెక్స్ట్ గేమ్ చేంజర్ మీద పడింది. అసలే శంకర్కి మేకింగ్ మీద పట్టుపోయిందనే భయాలున్న టైంలో, భారతీయుడు 2 ఫ్లాప్ అయిన సమయంలో గేమ్ చేంజర్ వస్తుందంటే ఇది కూడా ఫ్లాపే అనుకుంటున్నారు. ఇలాంటి టైంలో పుష్ప 2 వసూళ్లు గేమ్ చేంజర్ని కంగారు పెట్టే ఛాన్స్ ఉంది. ఆ వసూళ్లు నిజమైనా కాకున్నా నార్త్ వసూళ్లలో కాస్త నిజం ఉన్నట్టే కనిపిస్తోంది. కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో నెక్స్ట్ అగ్ని పరీక్ష గేమ్ చేంజర్కే అని తేలిపోయింది.